రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా రాజమండ్రి జిల్లా గోకవరం మండలం శ్రీరంగపట్నం గ్రామంలో నలభై ఎకరాల భూమి, సీలింగ్ భూమి ముప్పై సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఊరు ఊరు తలకో పాతిక సెంట్లు, తలకో పదిహేను సెంట్లు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. దానికి పట్టాలు ఇవ్వాలని దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం. ప్రభుత్వ అధికారుల్లో కానీ కలెక్టర్ కానీ చలనం లేదు. కాబట్టి మేము ఏమంటామంటే దానికి పట్టాలు ఇవ్వాలా? అసలు భూముల్లో ఈ ముప్పై ఏళ్ళ నుంచి ఎవరు ఉన్నారు, ఎవరు చేసుకున్నారు, వ్యవసాయం వ్యవసాయం ఎవరు చేస్తున్నారు అనేది ప్రభుత్వ అధికారులు భూముల్లోకి వెళ్ళి చూసి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలా? పట్టాలు ఇచ్చే వరకు కూడా అది ఎన్ని సంవత్సరాలు కానీ మా పోరాటం ఎట్టి పరిస్థితులు ఆపం. మన ఎంఆర్ ఆఫీస్ ముట్టడించాం, మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఏ ఎమ్మెల్యేని కూడా ముట్టడించి ఆయన కూడా ఒక మెమోరాండం ఇచ్చాం. ప్రధానంగా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం, కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడించాం. కలెక్టర్ ఆఫీస్ చేయాలంతా ముట్టల్లో పెట్టి మా సమస్య పరిష్కరించేంత వరకు ఆందోళన కొనసాగుతుందని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది.